తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
మీరు ఎప్పుడు అవపడలేమండి ఇలా.
అడుగుతున్నప్పుడు చెప్తే అది మంచి సమాధానం.
నువ్వు సరిగ్గా అడిగితే నేను సరిగ్గా చెప్తా.
నేను సరే,
ఏం చేస్తారంట ఒక అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే?
ఒక అమ్మాయి ఒంటరిగా కనపడితే అది.
అంటే అమ్మాయి కనిపిస్తే ఇంకా ఊహా చిత్రాలకు వదిలేసుకోవాలా?
సింగిల్గా ఉన్నారు కదా.
ఏం కావాలి చెప్పండి ఫస్ట్.
ఏం కావాలి?
అంటే ఆహా లేదు. What what sure what's your problem?
Hi.
ఆహా లేదు.
ఇక్కడ నుంచి మేడం
ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా.
లిఫ్ట్
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కోసం.
లిఫ్ట్ ఇవ్వమంటారా?
ఆహా వద్దు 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 పర్లేదు. లిఫ్ట్ ఇస్తాడంట అతను. ఆహా, లేదు లేదు.
మరి ఇక్కడ నుంచి నిల్చున్నారు?
అంటే ఫ్రెండ్స్ వస్తున్నారు, వెయిట్ చేస్తున్నా.
ఇక్కడ మీ హోమ్
పంజాగుట్ట
పంజాగుట్టలో
అక్కడ హాస్టల్లో ఉంటున్నా, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నా అనమాట.
ఈ టైంలో
అంటే రేపు సండే కదా అట్లా అని చాలా టైం అయింది.
డ్రాప్ చేయమంటే డ్రాప్ చేస్తే ఇక్కడ బట్ ప్లేస్ మంచిది కాదు, అట్లా నిల్చుంటున్నారు.
అవునా, వెల్ వెళ్తా వాళ్ళు వచ్చేస్తాను అన్నారు ఫైవ్ మినిట్స్లో. అదే వాళ్ళతోనే కాల్ చేశాను ఇప్పుడు.
కాల్ చేయండి, అప్పటి వరకు వెయిట్ చేస్తా అంటే అందరు వాళ్ళు నిల్చున్నారు అట్లా. పర్లేదు, ఓకేనా?
యాక్చువల్లీ నేను నేను కాల్ చేస్తే అవ్వట్లేదు.
నెంబర్ చెప్పండి, నేను చేస్తాను.
డైల్ చేస్తారా?
Okay,
Nine six zero double three zero
nine six zero double three zero
three nine one five.
three nine. అంటే ఏరియా మంచిది లేదు అట్లా.
మీరు ర్యాపిడో చేస్తుంటారా? మీరు నార్మల్గా వచ్చారా ఇక్కడికి?
నార్మల్ అంటే నేను క్రికెట్ మ్యాచ్కి వెళ్ళే వస్తాను, నైట్ మ్యాచ్.
ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు అతను తిరిగేది అందుకే, ఇప్పుడు వెనకాల అతను తిరిగేది అందుకే.
ఆ?
ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నాను అటు సైడ్ కానీ కొంచెం ఈ టైంలో అంటే
అవునవును. కానీ వాళ్ళు ఇక్కడ వెయిట్ చేయండి, ఇక్కడ వెయిట్ చేయి మెట్రో స్టేషన్ దగ్గర అన్నారు. సో నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా.
కాల్ చేస్తున్నా, లేకపోతే ఎక్కడ నించోండి చేస్తలేదు,
ఆన్సర్ చేయట్లే కదా. నేను చాలా టైం అదే కాల్ చేస్తున్నా ఇందాక నుంచి.
లేకపోతే అక్కడ దింపేమంటే దింపేస్తాను.
అంటే వాళ్ళు ఎక్కడ ప్లాన్ చేస్తారో
కాల్ చేస్తారు కదా మీకైనా సరే. అలాగని
ఒకసారి మీకు కాల్ చేస్తే చెప్పండి ఇక్కడ వెయిట్ చేస్తున్నా అని. అంటే నా కాల్ కూడా వాళ్ళు ఆన్సర్ చేయట్లేదు, చేస్తున్నా కంటిన్యూస్గా.
అక్కడ లేకపోతే యూసుఫ్ దిగుతారా? ఎందుకంటే అక్కడ పోలీస్ స్టేషన్ అంటే పోలీస్ బండి ఉంది అక్కడ, లేకపోతే కాల్ లేపుతలేదు. ఎందుకంటే పోలీస్ బండి ఉంది అక్కడ.
మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ వెతుక్కుంటారేమో అని.
ఏం లేదండి, యూసుఫ్ దగ్గర ఇది కూడా యూసుఫ్ అండి ముందు.
ఇది ఆ.
ఇది యూసుఫ్ చెక్ పోస్ట్, అది యూసుఫ్ బస్సు.
ఓకే. యాక్చువల్లీ వచ్చారు ఫ్రెండ్స్, ఇక్కడ వెయిట్ చేయి వస్తాము అని చెప్పేసి వెళ్ళారు. ఇప్పుడు కాల్ ఆన్సర్ చేయట్లేదు.
ఈ కార్ ఆగింది కూడా దాని గురించి
దేనికోసం?
నెగిటివ్ కానీ
అవునా?
ఈ టైంలో ఇక్కడ నుంచి అర్థం కాదు.
ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వెయిట్ చేస్తాను, పర్లేదు.
ప్రాపర్ ఎక్కడ ఉంటారు మీరు ఇక్కడ?
నేను ఇక్కడ పంజాగుట్ట దగ్గర ఉంటాను. రేపు సండే కదా అని, వీక్ ఆఫ్ కదా, సో అట్లా బయటకు వెళ్దాం అనుకున్నాము.
అక్కడ యూసుఫ్ దగ్గర దింపేస్తారు అంటే దింపేమంటారా?
ఆ. ఆ, వద్దు వద్దు పర్లేదు.
అంటే ఈ టైంలో
అంటే మళ్ళీ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే ఇక్కడ వెయిట్ చేసా చేయమని చెప్పాం కదా అంటారు.
ఎక్కడి నుంచి అని చెప్పారు కరెక్ట్ వాళ్ళు? ఇక్కడికి ఎలా వచ్చారు మీరు?
ఉమ్, ఇక్కడికి చెప్ప ఆల్రెడీ ఫ్రెండ్స్తో వచ్చా ఇక్కడికి. ఇక్కడ ఇక్కడ నేను డ్రాప్ చేసి వెళ్ళిపోయారు.
మళ్ళీ వరకు ఎలా?
వేరే వాళ్ళని పికప్ చేసుకునేది ఉంది, వాళ్ళు తీసుకొని వస్తాం ఇక్కడ వెయిట్ చేయి అన్నారు.
వేరే నెంబర్ చెప్పండి లేకపోతే
వేరే నెంబరా? Nine one double zero
nine one double zero
one five eight
one five eight
one eight zero.
zero. Sharmila. సేవల్లో లేదండి, సేవల్లో లేదండి,
అవ్వట్లేదా? ఓన్లీ వాట్సాప్ ఏమో అయితే.
ఓన్లీ వాట్సాప్ అండి.
ఆ.
సేమ్ అంటారు.
పర్లేదులేండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తాను.
అలా కాదండి, ఇక్కడ మీరు ప్లేస్ బాగాలేదు అక్కడ, దాని గురించి చెప్తాను.
ఆ.
ఇంకా అలా అలా వస్తారు అందరు.
బిజీ వస్తుంది.
బిజీ వస్తుందా? పర్లేదు, మీరు వెళ్ళండి, నేను వెయిట్ చేస్తాను. మీరు కాల్ చేస్తున్నారా? మీరు కాల్ చేస్తున్నారా?
బిజీ వస్తుంది.
ఆ!
నేను ఫోన్ నైట్ టెన్ నుంచి అది మీకు ఇక్కడ బండి ఆగింది పర్పస్ దానికి నాకు తెలుసు వాడు చెప్తాను.
మెసేజ్ చేశాను. వస్తున్నా అన్నారు. మెసేజ్ చేసా, వస్తా అన్నారు. పర్లేదు, మీరు వెళ్ళండి. Thank you. వస్తున్నారు, టూ మినిట్స్ ఇక్కడనే ఉన్నారంట, వస్తున్నా అన్నారు.
ఉంటాను, వచ్చేంత వరకు ఉంటాను.
అయ్యో! పర్లేదులెండి.
పర్లేదండి.
మంచి అతనిలా ఉన్నాడు. నేనేమైనా జంతువునా అట్లా చూస్తున్నారు? ఒకడేమో కనుబొమ్మలు ఎగరేస్తున్నాడు.
అమ్మా, ఎక్కడ పోవాలి?
ఆ? ఆ! ఫ్రెండ్స్ వస్తున్నారు.
అదే ఎక్కడ పోవాలి?
నేను ఆ పంజాగుట్ట పోవాలి.
కూర్చోండి, నేను వదిలేస్తాను.
ఆ! లేదు, వాళ్ళొస్తున్నారు.
కూర్చోండి అమ్మా, నేను అటే పోతున్నా, వదిలేస్తాను. నా నంబర్ తీసుకోండి, నా బండి నంబర్ తీసుకోండి.
ఆ! అలా కాదు. ఫ్రెండ్స్ వస్తున్నారు అలానే.
ఎందుకంటే ఈ టైంలో ఈడ మంచిగా ఉండదు.
అవునవును. రెండు నిమిషాలు ఇక్ పక్కనే ఉన్నారు, వస్తున్నారు.
విను, చెప్పింది వినండి. కూర్చోండి, రన్నింగ్లో వస్తే దిగిపోండి, కూర్చోండి.
ఆ! లేదు లేదు లేదు.
అమ్మ నా నంబర్ తీసుకోండి, నా బండి నంబర్ తీసుకోండి, అంత సేఫ్గా వదులుతా.
ఆ!
నేను ఎప్పుడే వదిలిన హాస్టల్ కాడ అమ్మాయిలను. ఇప్పుడే కూర్చోండి,
అవును. మళ్ళీ రెండు నిమిషాల్లో వచ్చేస్తారు వాళ్ళు.
కూర్చో అమ్మా, నేను వదిలేస్తాను మీకు.
అయ్యో!
ఇగో నా నంబర్ తీసుకోండి, నా ఫోన్ నంబర్, నా బండి నంబర్ తీసుకోండి, నా ఫోన్ నంబర్ కూడా తీసుకోండి. అంత డౌట్ ఉంటుంది.
ఒక రెండు నిమిషాలుండి నేను చూస్తాను. అంటే వాళ్ళొస్తా అన్నారు కదా! అలా అని. వాళ్ళొస్తా అన్నారు. మళ్ళీ ఆళ్ళొచ్చే టైంకి నా పేరా?
ఏం పేరు మీ పేరు మేడం?
శాన్వి.
నేను ఇగో ఇప్పుడే హాస్టల్ కాడనే వదిలేసి వచ్చిన. ఇగో చదవండి, ఏం పేరు చదవండి.
ఆ! అవునవును. వాళ్ళు రాకపోతే అప్పుడు నేను చెప్తానులెండి.
ఎందుకంటే ఈ జనరేషన్ లేదమ్మా, ఈ జనరేషన్ మంచిగా లేదమ్మా.
ఆ! లేదు లేదు. మీరు వెళ్ళిపోండి పర్లేదు.
ఓ నేను ఒక అన్న లెక్క చెప్తున్నా నీకు, నాకు అవసరం లేదు చెప్పు.
హ్మ్.
ఒక అన్న లెక్క చెప్తున్నా మీకు.
అవును. మీరు అన్నలకే చెప్తున్నారు. కంటే కాకపోతే మా ఫ్రెండ్స్ వస్తున్నారు. మళ్ళీ ఆళ్ళొచ్చే టైంకి నేను లేకపోతే బాగోదు కదా!
అదే నేను మీకు ఏమంటున్నా అండి, కూర్చోండి అప్పటిదాకా ఆటోలో, వాళ్ళు వచ్చినాక దిగండి, మంచిగా ఉండదు. నించుంటే అందరు గలీజ్గా చూస్తారు.
హ్మ్. లేదు. మీరు వెళ్ళండి. వచ్చేస్తున్నారంట.
కూర్చో అమ్మా, అప్పటిదాకా కూర్చో. ఒక అన్న లెక్క చెప్తున్నా, ఎంత మంచిగా చెప్తున్నా. నా బండి నంబర్ తీసుకో కావాలంటే, నా ఫోన్ నెంబర్ తీసుకోండి. ఎందుకంటే మంచిగా ఉండదమ్మా, జనరేషన్ మంచిగా లేదు. నీకు మంచిగా చెప్తున్నా నేను. నా నంబర్ తీసుకోండి ఫస్ట్ నువ్వు.
ఆ! ఓకే.
అదే ఎందుకంటే జనరేషన్ మంచిగా లేదు.
అవునవును. రెండు నిమిషాల్లో వచ్చేస్తారు. వాళ్ళు పక్కనే ఉన్నారు.
అదే అమ్మా, నా బండి నంబర్ తీసుకోండి, నా ఫోన్ నంబర్ తీసుకోండి. మీకు ఎప్పుడన్నా ఏమన్నా ఉంటే అవసరం నాకు ఫోన్ చేయండి.
ఆ! లేదు. లేదు. లేదు.
నేను మీ మంచి గురించి చెప్తున్నా అమ్మా, నీకు చెడు అనిపిస్తుందేమో. నేను వదిలేస్తా అంటున్నా పంజాగుట్ట మీకు.
లేదు. వాళ్ళొచ్చేస్తారు. వాళ్ళు దగ్గరలోనే ఉన్నారంట. కాల్ చేశాను వస్తున్నారు.
అదే అదే అమ్మా, నీకు ఏమంటున్నా, నేను వదిలే.
అంటే ఇప్పుడు మీతో వచ్చాననుకోండి, ఇప్పుడు మా ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళిక్కడ నన్ను వెతుక్కుంటారు కదా! మీరు నా మంచి కోసమే చెప్తున్నారు. కానీ వాళ్ళొచ్చి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా చాలా టైం నుంచి. వాళ్ళొచ్చి నేనిక్కడ లేకపోతే మరి బాగోదు గదా!
సరే సరే, అప్పటిదాకా నన్ను కూర్చోండి ఆటోలో, నేను నించుంటా, నేను నించుంటా అమ్మా.
ఆ! అయ్యో! లేదు.
అయ్యా అట్లా ఏం లేదమ్మా, కూర్చోండి. గలీజ్గా ఉంటారు అందరు, చూసుకుంటా పోతే గలీజ్గా ఉంటారు. కూర్చోండి అప్పటిదాకా ఆటోలో కూర్చోండి, నేను ఈడనే వెయిట్ చేస్తాను.
లేదు పర్లేదు మీరు వెళ్ళండి.
లేదమ్మా కూర్చోండి.
ప్రాబ్లమ్ లేదు. మా ఫ్రెండ్స్ వస్తున్నారు.
అమ్మా నీకు అంత నమ్మకం లేదా నా మీద?
నమ్మకం లేకపోవడం గాదు గానీ, వస్తున్నారు ఆల్రెడీ అలా అని.
మళ్ళీ అదే అమ్మా, అప్పటిదాకా కూర్చోండి, అందరు చూస్తే గలీజ్గా అనుకుంటారు, అందుకోసమే ఇక్కడ కూర్చోండి.
లేదంటే ఆడ కూర్చుంటాను పర్లేదు. ఆ! లే పోనీ ఆడ కూర్చుంటా గానీ.
అరే ఇగో నా బండి తాళం తీసుకోండి ఇగో.
అయ్యో! వద్దు. వద్దు.
మళ్ళా పోనమ్మా కూర్చో. నీ మంచి గురించి ఆలోచిస్తున్నా అమ్మా నేను, నాకేం అవసరం. ఇలా గలీజ్ వాళ్ళు ఉంటారు.
ఇందాక నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాడు. ఏంటో ఈడి బాధ. ఆ! రెండు సార్లు వచ్చాడు కదా ఇక్కడికి?
How are you?
What?
Hi.
What?
Uh, I'm on phone out.
ఆ! ఆ!
Are you?
What?
Why, why you are waiting here?
Ah, what do you want I am asking.
You are wanting any help? You want any help?
I don't want any help.
You don't want.
ఆ!
So
Sure. What's your problem?
no, no, no problem.
Okay.
Need any help?
Huh?
You want any help?
No. No. Nothing.
No, no, nothing. Huh?
Nothing. Nothing.
Okay, sure. Thank you. Have a nice day.
మనకేదో కావాలి. You want any help? What what అంటుండు. అది పోలీస్ వ్యాన్ కాదు కదా! అయ్యయ్యయ్యో!
ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా.
అవును. త్రీకి ఫ్రెండ్స్ వస్తారు ఎవరు?
ఆ! ఫ్రెండ్స్ ఇప్పుడు షిఫ్ట్ అయింది. వచ్చి కు- నిల్చున్నా వస్తున్నారు. కాల్ చేశాను. ఏ మీకేం కావాలి?
డ్యూటీకి పోయి వచ్చిన వాళ్ళు ఇలా వస్తారు ఎవరు?
ఇంకెట్లొస్తారు?
డ్యూటీకి పోయి వచ్చిన వాళ్ళు అఫీషియల్గా వస్తారు.
నైట్ డ్యూటీకి వెళ్ళేవారు ఎట్లొస్తారు?
అఫీషియల్గా పోయి వస్తారు.
ఆ! ఇప్పుడు ఇక్కడ మీకేం కావాలి?
అంటే ఇక్కడ ఏం చేస్తారు అని ఒక్కళ్ళు మాది ఇక్కడనే.
అంటే ఆహా!
ఆ, అదే ఎప్పుడు చూడలేదు అందుకని అడుగుతున్నా.
ఆ! ఎప్పుడు చూడలేదు ఇక్కడ వెయిట్ అంటే వాళ్ళకి ఏదో పనుందంట వీకెండ్ కదా! వెయిట్ చేయండి వస్తా అంటే టూ మినిట్స్ అయింది వెయిట్ చేస్తున్నా.
టూ మినిట్స్.
హ్మ్. ఇప్పుడు మీకేం కావాలి?
మీకేం కావాలంటే ఇక్కడ నడి రోడ్డు మీద ఒక ఆడపిల్ల ఉన్నదంటే ఎట్లుంటుంది పరిస్థితి?
హ్మ్.
వాళ్ళు అందులో ఒకటి మేము కానీ మంచోళ్ళం కాదు.
ఎవరు మీరా?
ఆ, మేమే.
ఆహా! ఏం చేస్తారంట ఒక అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే?
ఒక అమ్మాయి ఒంటరిగా కనపడితే అది మీకు తెలిసిందే.
ఏం తెలిసిందే?
ఏం తెలిసిందే? మీకు ఊహా చిత్రానికి వదిలేస్తున్నా.
అంటే అమ్మాయి కనిపిస్తే ఇంకా ఊహా చిత్రాలకు వదిలేసుకోవాలా?
ఆ, అంతేగా.
ఆ! అంటే అమ్మాయికి ఫ్రీడమ్ లేదా నడవడానికి గాని, ఎక్కడికి పోవడానికి గాని?
ఫ్రీడమ్ నడి మూడింటప్పుడు ఫ్రీడమ్ అంటే ఎట్లా దొరుకుతుంది?
మూడింటప్పుడు అంటే షిఫ్ట్లు చేస్తారు. ఎయిట్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ టూ వరకు చేసిన వాళ్ళు ఉంటారు. త్రీ వరకు చేసిన వాళ్ళు ఉంటారు.
ఆ, ఆ,
అలాని కనిపించిన ప్రతి అమ్మాయిని అదే దృష్టితో చూడలేరు కదా!
అవును కదా, అందుకనే చెప్తున్నా కదా మీ జాగ్రత్త కోసమే.
ఆ!
మీరు నా మీద రివర్స్ అవుతుంటే ఎట్లా?
ఆ! లేదు మీరు అంటున్నారు కదా! మేము అట్లనే ఏదో చేస్తాము అనుకుంటాం అంటున్నారు కదా! అట్లా ఎందుకు అనుకోవాలి అంటున్నా.
ఆ, అదే మం మీరు ఇక్కడ మూడింటప్పుడు ఉండి ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా అనుకుంటా మాట్లాడుతున్నారు మళ్ళీ మీరు.
నా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా అంటే వస్తున్నారు, వెయిట్ చేయండి ఇక్కడ షిఫ్ట్ అయింది కదా! బయటికెళ్దాం రేపు సండే కదా అన్నారు. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నా. తప్ప ఇక్కడ వెయిట్ చేయడం?
తప్పే ఇక్కడ ఇక్కడ నిలబడి ఇది తప్పే తప్పే ఏరియా ఇది.
ఎందుకు తప్పైతది? మా ఆఫీస్ ఇక్కడనే ఉంది.
ఏం ఆఫీస్?
ఇక్కడనే మా ఆఫీస్ ఉంది.
ఆ,
ఆ! ఏం ఆఫీస్ అని డీటెయిల్స్ అన్ని ఇయ్యాలా నీకు?
అడుగుతున్నప్పుడు చెప్తే అది మంచి సమాధానం.
ఆ! నువ్వు సరిగ్గా అడిగితే నేను సరిగ్గా చెప్తా.
నేను సరిగ్గానే అడుగుతున్నా కదా.
సరిగ్గా యాడ అడుగుతున్నావు?
ఆ?
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు?
ఇక్కడ ఏం చేస్తున్నారు అని కనుక్కుంటున్నా అంతే.
నా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా.
అవునా?
ఆ!
ఇక్కడ వెయిట్ చేయమాకండి, అటు వెళ్ళిపోండి.
మా వాళ్ళు ఇక్కడే చెప్పారు. ఇక్కడే వెయిట్ చేస్తున్నా.
ఇక్కడ మంచిగా ఉండదు, వెళ్ళిపోండి.
సరే. చెప్పారు కదా! వెళ్తా.
ఏం చేస్తున్నారు?
ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఎక్కడ ఫ్రెండ్స్?
మా వాళ్ళు ఇక్కడ వస్తున్నారు.
టైం ఎంత అవుతుందండి?
టైం ఎంత అయితే షిఫ్ట్ చేసే వాళ్ళు ఉండరా?
ఫోర్ అవుతుందండి. ఈ టైంకి ఇక్కడ ఏం లేదు.
అవును. వర్క్ ఇప్పుడే వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చా. మీకేం కావాలి?
ఇట్లా పోతున్నా, మీకు ఒంటరిగా నిలబడ్డారు కదా.
అవును. వర్క్ అయింది. ఒక్కదాన్నే ఆఫీస్‌లో. ఈ షిఫ్ట్‌కి వచ్చాను.
ఇంకేమైనా పని ఉందా?
ఇంకేం పని ఉంటది? ఈ టైంలో అమ్మాయి కనిపిస్తే అన్ని పనులు ఉంటాయా?
ఇట్లా పోతున్నా కదా, సింగిల్గా ఉన్నారు కదా అని.
ఆహా! లేదు లేదు. మీకే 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 మీకేం కావాలి చెప్పండి ఫస్ట్?
ఏం కావాలంటే ఏం కావాలంటే
అంటే? ఏ అదే ఏంటి? ఎందుకు అట్లా అడుగుతున్నారు ఈ టైంలో అని.
మీరు సింగిల్గా ఉన్నారు కదా అని ఇట్లా.
ఆ! సింగిల్‌గా అంటే ఆడవాళ్ళు ఎవరు ఉండరా? ఆడవాళ్ళు సింగిల్‌గా ఉండకూడదా?
చాలా మంది ఉంటారండి రోడ్డు పైన.
ఆ! అవును. అలానే ఉన్నాను నేను. చాలా మంది అంటే మీరు అనుకునే విధం వేరు. అంటే వర్క్ నైట్ షిఫ్ట్‌లు చేసేవాళ్ళుంటారు. లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళే వాళ్ళుంటారు. వీకెండ్ కదా! బయటికి తిరేద్దాం అనుకునే వాళ్ళుంటారు. అట్లా అనుకోవచ్చుగా.
ఇక్కడ ఉండకండి, పొండి.
ఆ! సరే. ఇక్కడ ఉంటే ఏమైతదంట?
ఉండకండి, రోడ్డు బాగాలేదు కదా.
ఆహా!
అవు సింగిల్ రోడే.
మీరు ఈడ ఎందుకు నిలబడరండి?
నేనా? ఫ్రెండ్స్ వస్తున్నారు. వెయిట్ చేస్తున్నాను.
ఏడున్నారు మీ ఫ్రెండ్స్?
దారిలో ఉన్నారు.
ఇక్కడ నిలబడకూడదు.
ఎందుకు? ఏమైందంట?
టైం ఎంత చూసిరా?
టైమా? త్రీ థర్టీ అవుతుంది.
ఇది రోడ్డు మీద నిలబడితే కొంచెం ఏమంటారు,
ఆ! చెప్పండి.
ఇది రోడ్డు మీద నిలబడితే బాగోదండి.
హ్మ్.
లేడీస్ కదా, నైట్ పూట.
అవును. యాక్చువల్లీ నాకు షిఫ్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆఫీస్ షిఫ్ట్ కంప్లీట్ అయింది.
ఇప్పుడు ఏడా మీది ఆఫీస్ ఏడా?
ఈడనే.
ఏడాడ
అంటే మీకు డీటెయిల్స్ అన్నీ ఇయ్యాలా?
చెప్పాలి కదండి.
అంటే మీకు చెప్తే మీరేం చేస్తారు డీటెయిల్స్ చెప్తే?
మేము ఒక భారత్ పౌరులలాగా అనుకోండి
ఆహా! అనుకోవాలా?
అంతే.
ఓకే. భారత పౌరుడు ఆడపిల్ల బయట చూస్తే క్వెషన్ చేస్తారా?
చేస్తారు కదా,
ఆహా! ఏమని క్వెషన్ చేస్తారు?
ఎందుకు నిలబడ్డారని అడుగుతున్నాం.
ఆహా! వర్క్ పర్పస్‌లో నిల్చున్నాము. ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం కాదండి, ఇప్పుడు నేను కాబట్టి ఏం ఏందని అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు అయితే రేట్ ఎంత అని అడుగుతారు.
హ్మ్. అంటే ఆళ్ళకంటే పని పాట లేదు.
పని పాట అని కాదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఈ టైంలో ఎవరన్నా అవపడుతారా మీరు తప్పించి?
నేను తప్పించి అంటే నాకు షిఫ్ట్ ఇప్పుడే అయింది. మా ఫ్రెండ్స్ చెప్పా కాల్ చేసి.
నేను డైలీ ఇక్కడ తిరుగుతున్నా, మీరు ఎప్పుడు అవపడలేమంటే ఈడ
ఒక్కదానివి వెళ్ళొద్దు. నాకెప్పుడు అవపడలేదంటే ఈరోజు నైట్ డ్యూటీ పడింది నాకు.
ఈరోజు పడ్డదా?
ఈరోజు పడింది. రేపు సండే కదా అని.
ఈ హైదరాబాద్లో రోడ్డు మీద ఎవరు అవపడ్డా ప్రతి ఒక్కడు అంతే మాట్లాడతాడు.
హ్మ్. అంటే నేనే ఆ!
అందుకని మీరు కొంచెం త్వరగా వెళ్ళిపోతే మంచిది.
వెళ్ళిపోతా. వాళ్ళు రాంగానే వెళ్ళిపోతాం.
ఉండమంటారా కాసేపు నన్ను?
ఆ! పర్లేదు పర్లేదు.
సరే
వాళ్ళు కాల్ చేశాను. ఆన్ the way వచ్చేస్తున్నా టూ మినిట్స్ అన్నారు. పర్లేదు.
సరే.
Thank you. Excuse me mobile ఇస్తారా? మొబైల్ ఇస్తారా?
వాళ్ళకా?
ఆ!
కాల్ పంజగుట్టకి ఎటెళ్ళాలి? పంజాగుట్ట, పంజాగుట్ట.
పంజాగుట్ట. పంజాగుట్ట ఎటు వెళ్ళాలి మేడం?
పంజాగుట్ట ఇటు సైడ్ వెళ్ళాలి.
అవునా? ఫోన్ ఆన్స్ ఒకవేళ ఎవరైనా ఈ నం- మీకు నంబర్‌తో కాల్ చేస్తే చెప్తారా? అంటే అంటే చిన్న గొడవయింది.
ఎందుకు, ఏమైనా ప్రాబ్లమా? ఏమైంది?
ఇక్కడికి వదిలి ఇక్కడికొచ్చా అనమాట. ఇప్పుడు ఎవరు లేపట్లేదు. నా ఫోన్ కాల్ చేస్తే అవ్వట్లేదు.
ఎవరితో వచ్చారు మీరు?
ఫ్రెండ్‌తో వచ్చాను.
ఓకే, అతను లేపట్లేదా?
చాలా టైం నుంచి కాల్ చేస్తున్నాను నేను. కాల్ ఆన్సర్ చేయట్లేదు. ఒకవేళ మీకు కాల్ చేస్తే చెప్తారా ఇట్లా? ఇట్లా వెయిట్ చేస్తున్నాను.
ఏ- ఆహా.
ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారా?
మీది ఏ ఏరియా?
నేను యాక్చువల్లీ ఇక్కడ కొత్తగా వచ్చా సిటీకి.
ఓహో, మీరు ఎక్కడ ఉండేది?
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మేడం?
పంజాగుట్టలో.
పంజాగుట్టలో ఉంటారా?
ఆ!
యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మీరు వెళ్ళాలంటే ఈ టైంలోనే వెళ్ళండి, ఎందుకంటే మనకు వచ్చే పెద్ద క్యాబ్స్ కూడా అవైలబుల్ ఉండవు.
ఓకే.
ఆ, మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఏరియా కూడా అంత సెక్యూర్ కాదు.
అవునా? నాకు తెలీదు. ఇట్లా రా అంటే వచ్చాను నేను. ఇప్పుడు కాల్ ఆన్సర్ చేయట్లే.
అవునా?
నాకేమో టెన్షన్, కాలు చేతులు ఆడట్లేదు. ఏం చేయాలా అని. ఎవరికైనా ఫోన్ అడుగుదా అంటే భయం.
ఎవరు ఎవరు
హ్మ్.
ఇది ఎవరిది?
మనోజ్.
మీ ఫ్రెండా?
ఆ!
మీరు రెసిడెన్స్ ఎక్కడ? అంటే ఆ,
మేము ఆహ్, నేటివా? శ్రీకాకుళం మాది.
ఆహా, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు సిటీలో?
ఇప్పుడు పంజాగుట్ట హాస్టల్‌లో ఉంటున్నా.
పంజాగుట్ట హాస్టల్లో ఉంటున్నారా?
క్లో హాస్టల్ కూడా క్లోజ్ అయిపోయిద్ది. నా ఫోన్ కాల్ ఆన్సర్ చేయట్లేదు. నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరిక్కడ.
ఎంత దూరం పంజాగుట్ట?
మనం వచ్చినాం కూడా అక్కడ నుంచి వచ్చినాం, మనం పంజాగుట్ట నుంచి వచ్చినాం.
వెళ్ళాలా
యాక్చువల్లీ ట్వంటీ మినిట్స్ పడుతుంది అనుకుంటా. వస్తారా మరి హాస్టల్?
హాస్టల్
నాకు పేమెంట్ కూడా అవ్వట్లేదు. వాళ్ళొస్తారని అన్నారని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా. చాలా టైం అయింది.
అంటే మీట్ అవ్వడానికి రమ్మన్నారా?
ఆ! కాలేమో ఆన్సర్ చేయట్లేదు. నాకు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు ఫస్ట్.
Not answer.
Ring అవుతుందా నంబరు?
రింగ్ అవుతుంది బట్ లిఫ్ట్ చేయట్లేదు.
ఆహా!
ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎవరు లేరా మీకు?
నాకిక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
హ్మ్. ఒకసారి నంబర్ చెప్తా చూడండి. Nine six zero
Nine six zero
double three double three nine one five.
double three double three nine one.
ఇదే నెంబర్ కదా నువ్వు కాల్ చేసి?
మధ్యలో ఫైవ్.
అంటే ఇక్కడ మీరు జాబ్ చేస్తారా?
ఆ! వర్క్ ఫ్రమ్ హోమ్ రీసెంట్‌గానే వచ్చాను నేను ఇక్కడికి.
ఎట్లా మరి క్యాబ్ బుక్ చేసి వెళ్తా అంటే వెళ్ళండి మరి.
పేమెంట్ ఆప్షన్ కూడా లేదు నాకు. వాళ్ళొస్తే నాకు డ్రాప్ చేస్తారని.
వస్తా అన్నారా?
వస్తా అన్నారు. హాఫ్ అన్ అవర్ అవుతుంది వెయిట్ చేస్తున్నా, కాల్ ఆన్సర్ చేయట్లే.
డ్రాప్ చేయమంటారా మరి?
హ్మ్. అంటే ముందే తెలియదు కదా! ఏమైనా హెల్ప్ అవుతారని మొబైల్ తీసుకున్నా మళ్ళీ డ్రాప్.
ఓకే ఓకే.
కాల్ చేసి చెప్తాను.
వేరే ఆల్టర్నేట్ నెంబర్స్ ఉంటే చెప్పండి మరి, కాల్ చేసి.
ఆల్టర్‌నేట్ ఏముంది? మా ఫ్యామిలీదే ఉంది కాకపోతే.
ఇక్కడ
ఫ్యామిలీ అని కాకుండా ఇప్పుడు హాస్టల్
తంతారు
తెలిసింది మరి.
ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా?
నన్ను ఇప్పుడు ఇక్కడికి. హాస్టల్ రీసెంట్‌గా టూ, త్రీ డేస్ అవుతుంది వచ్చేసి.
మరి ఇంకా లేట్ అయితే మీకు సెక్యూర్ కాదు కదా ఈ ఏరియా, అట్లా అని చెప్పి
కొంచెం
వెళ్ళండి, వాళ్ళు ఇక రారు, వచ్చేలా లేరు. ఒకరు వచ్చేది ఉంటే ఈ టైంకి వస్తారు, ఎందుకంటే లేట్గా వస్తుంది కదా.
సరే, వేరే ఫ్రెండ్‌కి ఎవరికైనా చెప్తాను నేను. వేరే ఫ్రెండ్‌కి ఎవరికైనా చెప్తా క్యాబ్ బుక్ చేయమని. Thank you. ఎట్లా పోవాలో ఏమైనా ఐడియా ఉందా?
ఆ?
ఎట్లా పోవాలో ఏమన్నా ఐడియా ఉందా?
ఇప్పుడు ఎట్లా అంటే క్యాబ్స్ ఇక ఈ టైంలో ఉండవు, మార్నింగ్ ఏమన్నా ఎయిట్ నైన్
క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాలి డైరెక్ట్.
వేరే ఆప్షన్ ఏం లేదా?
ఇంకొక ఆప్షన్ అయితే ఉండదు.
అదే మరి ఇంక వెళ్ళిరా లేదా అని చెప్పి ఇటే వెళ్తున్నాం మరి ఇక.
నాకేం చేయాలో తెలియట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు. తెలియదు కదా ఊరు.
ఏం లేదండి, డైరెక్ట్ ఆటో అనేది ఏదైనా బుక్ చేసుకోండి, ఆటో అంతే, ఇంకో సోర్స్ కూడా లేదు.
క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపో.
ఈ టైంలో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మీరు పంజాగుట్ట వెళ్ళాలంటే కూడా ఇబ్బంది,
అదే భయమేస్తుంది నాకు.
మళ్ళీ వెళ్ళేది ఆ టైంలో కూడా.
మరి క్యాబ్ బుక్ చేసుకోండి అయిపోతుంది.
ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పండి. ఏమి ఏం కాదు, పర్లేదు. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఏమైనా ప్రాబ్లం ఉందా
ఏం లేదు, చిన్న గొడవయింది.
అంటే ఎవరతను రిలేషనా?
ఆ!
కానీ ఏదైనా ఉంటే మార్నింగ్ చూసుకుందాం, ఏం కాదు, పర్లేదు.
వదిలేసి ఎళ్ళిపోతే అది ఎంతవరకు కరెక్ట్?
ఆ?
వదిలేసి ఎళ్ళిపోతే ఎంతవరకు కరెక్ట్ అట్లా?
అదే అదే అది తప్పు కదా.
నాకు ఎలా పోవాలి అని తెలియట్లేదు. ఎలా పోవాలేంటో తెలియట్లేదు. చాలా టెన్షన్ ఉండే. ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు. కాల్ ఏమో ఆన్సర్ చేయట్లేదు.
క్యాబ్ క్యాబ్ బుక్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు ఈజీగా. సారీ, ఇంకా కాసేపు అయితే మళ్ళీ మీకే దొరకవు.
ఆ, మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా వస్తారు ఇప్పుడు ఈ టైంలో, ట్వెల్వ్ థర్టీ అయింది.
ట్వెల్వ్ వన్.
అందుకే వీళ్ళు అందరు క్లియర్ వెళ్తున్నారు యాక్చువల్లీ. వాళ్ళు వస్తారు కొంచెంసేపు అయితే, ఎందుకు ఇబ్బంది అదంతా అట్లా. మళ్ళీ ఐడెంటిటీ అడిగి అదంతా ఇబ్బంది పెడతారు, అవసరం లేదు. సరే, జాగ్రత్త అండి.
గాయస్ చూసారు కదా, మరి వీడియో ఫుల్గా చూసే ఉంటారు. మ్యాక్స్ నా వరకు ఏంటంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. ఎక్కడో అక్కడక్కడ కొంతమంది ఏంటంటే చూసి చూడనట్టు, ఒక అమ్మాయి కష్టాల్లో ఉంది, ఒక అమ్మాయి ఒంటరిగా నిల్చుంది అంటే మ్యాక్స్ ఎక్కువగా మనం బయట తెలిసేది ఏంటి అంటే నెగిటివ్గా మూడు వేలకు వస్తావా, రెండు వేలకు వస్తావా అట్లా అడిగే వాళ్ళని చూసాం. కానీ నా వరకు ఏంటంటే మ్యాక్స్ అట్లాంటి రెస్పాన్సెస్ నేను చూడలేదు. కానీ కొంత నెగిటివ్ ఏంటంటే చూసి చూడనట్టు వదిలేశారు. అదే టైంలో ఒక నిజంగా అలాంటి సిచ్యువేషన్లో ఒక ఆడపిల్ల ఉంటే అలా చూసి చూడనట్టు వదిలేయడం కరెక్ట్ కాదన్న ఒపీనియన్. సో ఎంతో కొంత ఏంటి ఏం జరుగుతుంది అనేది అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. సో మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం, మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.